మీరు టీచర్ చెప్పేది విని శ్రద్ధగా మీరే ప్రాక్టీస్ చేసుకోవాలి. Okay, all the best, thank you.
విజయనగరం జిల్లాలో సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు శంకర్రావు ఆదాని స్మార్ట్ మీటర్లను ఇళ్లకు బిగించడం తీవ్రంగా ఖండించారు. గతంలో ఈ మీటర్లను వ్యతిరేకించడంలో ప్రత్యక్ష పాత్ర పోషించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు అదే వ్యవస్థ అమలు చేయడం ప్రజలకు నష్టాన్ని కలిగిస్తుందని చెప్పారు. ఇక షాపులలో బిగించబడిన స్మార్ట్ మీటర్ల వల్ల యాజమాన్యాలు ఇబ్బందులు పడుతున్నాయని, ఒక్కో మీటర్ పదివేల రెండు వందల యాభై ఖర్చు అవుతుందని, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సింగిరెడ్డి గోపాలు, పెన్షనర్స్ సంఘ నాయకులు వి శేషగిరి పాల్గొన్నారు.
కానీ స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పేసి చెప్పింది. కానీ ఇప్పుడు ఇస్తే బెదిరించడం, అదేవిధంగా డిఏకి కంప్లైంట్ చేస్తామని చెప్పేసి ఆదాని స్మార్ట్ మీటర్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. దీన్ని ముందుగా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అసలు స్మార్ట్ మీటరు ఆదానితో ఒప్పందం తప్పు. మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు బిగించాం, ఇప్పుడు కానీ స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పేసి చెప్పింది. కానీ ఇప్పుడు మళ్ళీ షాప్ కమర్షియల్స్కి అయిపోయినాయి, ఇప్పుడు హౌసులకి బిగిస్తూ ఉన్నారు. బిగించినప్పుడు బెదిరింపులు కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సాయంత్రం పూట ఒకలాగా రేటు ఉంటుంది. దీనివల్ల ప్రజలందరికీ తీవ్ర నష్టం. మేము సిపిఎం పార్టీగా ప్రజానీకానికి అండగా ఉంటాం. ఏ ఒక్కరూ ఆదాని స్మార్ట్ మీటర్ బిగిస్తామని వస్తే వెంటనే తిరస్కరించండి. వాళ్ళు ఏమైనా బెదిరించినా, బలవంతం చేసినా సిపిఎం పార్టీ నాయకులు సింగిరెడ్డి గోపాలు, పి శంకర్రావు మేము ఉన్నాం. మాకు ఫోన్లు చేయండి. మాకు ఫోన్లు చేస్తే ఖచ్చితంగా మేము అక్కడికి వస్తాం, మీకు రక్షణగా ఉంటాం. మా phone number seven three nine six zero three double zero one five నెంబర్కి ఫోన్ చేస్తే మేము అందుబాటులో ఉంటాం, మేము వస్తాం. ఇస్తే.